హనీ రావాలి త్వరగా, టైం అవుతుంది. సిగ్నేచర్ నైట్ పెట్టి వచ్చినట్టు స్కూల్ నుంచి వచ్చినట్టు పెట్టించేసుకున్నాను చెప్తున్నాను నేను. స్కూల్కి వెళ్ళేటప్పుడు గుర్తుకొస్తే మీకు టైం అయిపోతుంది ఫాస్ట్గా.
అమ్మమ్మ దాని పైన కూడా పెట్టాలి.
చాలు బ్యాగ్ తీ. వాటర్ బాటిల్ బ్రేక్ బాక్స్లో పెట్టుకున్నావా? చెల్లిది హనీ హనీ వెళ్ళిపోయాడు రూమ్ వెనకాల. దా టైం అయిందా,
బాయ్.
బాయ్.
నెక్స్ట్ నుంచి.
నీకు ఇష్టమైన కర్రీ పెట్టినా. రేపు బాగా చదువుకోండి హనీ. ఇంక ఈరోజు పిల్లలు టిఫిన్కి అయితే పూరీ తీసుకొచ్చుకున్నారండి. పూరీ అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు ఉంటాయి కదా ఇంట్లో చేసుకోవాల్సిన పనులు, ఇవన్నీ సర్దాలి. ఇంక ఇవన్నీ అక్కడే అక్కడే ఉంటే అలాగే వదిలేసి వెళ్ళిపోతారు, ఏది తీసి పక్కన పెట్టరు. నేను మళ్ళీ వాళ్ళ వెనకాల వెళ్ళి సర్దుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి కొంచెం గిన్నెలు కూడా ఉన్నాయి, అన్నీ కడిగేసి వంట పని అయితే మొదలు పెడతాను ఫ్రెండ్స్. చూడండి గిన్నెలు కూడా ఈరోజు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సింక్ నిండా అయితే పోగడిపోయి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే కొంచెం ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి నేను. ఎక్కడి అక్కడ వదిలేసి అయితే వెళ్ళిపోయారు. రంపు చేసేసిన వల్ల నాకు గొంతు సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్. ఇంకా కర్రీ అయితే పిల్లలకి వెజిటేబుల్సే డైలీ వాళ్ళకి క్యారేజీలోకి అయితే వెజిటేబుల్సే పెడతాను, నాన్ వెజ్ అయితే పెట్టను. తినరాలు స్కూల్లోని. ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే పెడతాను. ఎగ్ మాత్రం కంపల్సరీ పెడతాను, ఎగ్ ఇష్టంగానే తింటారు ఎగ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా గిన్నెలు అవి ఉన్నాయి, అవన్నీ కడిగేసి నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి టీ అయితే కంపల్సరీ తాగుతాను ఈ రోజు అయితే, ఎందుకంటే బాగా తలపోటు ఎక్కువగా ఉంది. టీ తాగేసి అయితే వంట మొదలు పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా. నైట్ చేసిన అన్నం అంతా అలాగే ఉండిపోయింది ఫ్రెండ్స్, ఎవ్వరూ తెలియదు, అలాగే వదిలేశారు రైస్ అంతాని. ఏంటంటే కొట్టు మీద బియ్యం అయితే లేవు, అయిపోయినాయి అనేసి నేనైతే మన నార్మల్ బియ్యం ఉంటాయి కదా రేషన్ బియ్యం, అవి అయితే వండాను. ఆ బియ్యం వండాను అనేసి ఆ బియ్యం తినలేక రైస్ అయితే అలా వదిలేశారు, ఎవరూ తినలేదు. నాకైతే కోటా బియ్యం అలవాటే కానీ మా ఆయనకి అయితే అలవాటు లేదండి. ఆయనకి ఫస్ట్ నుంచి సన్న బియ్యమే అలవాటు అయిపోయాయి. వాళ్ళ అమ్మగారు ఉండేవారు కదా, అయ్యే అలవాటు అయిపోయాయి.
మా పిల్లలకు కూడా ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇంకా రేషన్ బియ్యం అయితే తినరు. నాకైతే ఫస్ట్ నుంచి అలవాటే. మా అమ్మల ఇంటి దగ్గర ఎక్కువ రేషన్ బియ్యమే తినేవాళ్ళం మేము. ఎక్కువగా కాదు, మేము ఓన్లీ రేషన్ బియ్యమే వాడేవాళ్ళం అప్పట్లో. అప్పుడు అప్పుడు ఇప్పుడు కూడా రేషన్ బియ్యమే వాడుతుంది మా అమ్మ. వీళ్ళకి అలవాటు లేక ఈ రైస్ ఎక్కక ఎవ్వరూ తెలియదు, అన్నం అంతా అలాగే వదిలేశారు. ఇప్పుడు ఇది ఏం చేయాలో కూడా అర్థం అవుతలేదు నాకు. ఇలా చేస్తారు మా ఇంట్లో. పిల్లలకి ఈ రైస్ కూడా అలవాటు చేయాలండి. మనం ఒక్కటే అలవాటు చేస్తే ఇంకా కష్టం పిల్లలకి. టయానికి ఆ రైస్ అయిపోయినప్పుడు ఇది ఉపయోగపడుతూ ఉంటుంది కదా మనకి. డేస్ నుంచి అయితే టీవీ లేదండి, అంటే రీసెర్చ్ అయిపోయిందని చేయించలేదు. త్రీ డేస్ తర్వాత ఇప్పుడైతే చేయించారు. ఇంక నేను సాంగ్స్ పెట్టుకుని వింటూ అయితే పనులు అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టీవీ లేకపోతే నాకు చాలా ఈ త్రీ డేస్ చాలా బోర్ కొట్టినట్టు అనిపించింది. ఇంట్లో ఒక్కరిదానే ఉంటాను కదా, చాలా బోరింగ్గా అనిపించింది. టైం పాస్ అయిపోతుంది నాకు ఈ టీవీతో. ఇంకా గోంగూర అయితే తీసుకొచ్చారండి. గోంగూర అయితే చేసేసాను. మూడు కట్టలు ఎంత వచ్చిందో చూసారా? ఈ ఆకు మాత్రం వచ్చింది మూడు గంటలకి. ఇంక ఇప్పుడైతే ఉడకబెడతాను. గోంగూర ఉడకబెట్టేసి, మాకు ప్లేస్ ఉంటే బాగుండండి. మట్టి కానీ అలా ఉంటే కార్లు పాతేసుకుంటే మట్టిలో మనకి మళ్ళీ గోంగూర అయితే చిగురిస్తుంది. కాకపోతే మాకు ప్లేస్ లేదు కాబట్టి పాడేస్తున్నాను. ప్లేస్ ఉన్న వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అయినా అందరికీ తెలుసు, తెలియదంటే ఎవరికి ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్. పిల్లల క్యారేజీలోకి అయితే గుడ్డు దొండకాయ అయితే వేసి ఫ్రైలా చేశానండి. గుడ్డు కుట్టు టైప్లో ఆనియన్స్ బదులు దొండకాయ అయితే వేసి ఫ్రై చేశాను. ఇంకా మాకు వచ్చి అయితే బోటి వండుతున్నానండి. బోటి గోంగూర, ఒకవైపు గోంగూర అయితే ఉడుకుతుంది, బోటి గోంగూర అయితే వండుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. క్యారేజ్ అయితే సర్దేశానండి. ఇప్పుడు వస్తారు క్యారేజ్ పట్టుకెళ్ళడానికి. క్యారేజ్ అయితే పంపించేసి ఇంక ఇల్లు అయితే కొంచెం నేను నీట్గా పెట్టేసుకుంటాను తుడుచుకొని. బాక్స్లో నాప్కిన్ పెట్టి ఇంకొక లంచ్ బాక్స్లో పెట్టడం మర్చిపోయానండి. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అడుగుతారు నాప్కిన్ ఎందుకు పెట్టలేదు అనేసి. ఎవరి బ్యాగ్లోనే పెట్టలేదు, మర్చిపోయాను. ఎవరికి పెట్టానో తెలీదు, ఒకరికైతే పెట్టలేదు. ఈ నాప్కిన్ ఇక్కడే మంచం మీద పెట్టి మర్చిపోయినట్టున్నాను. కర్రీ కూడా అయిపోయింది చూడండి. బోటి గోంగూర కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను చిన్న రొయ్యలు కూడా వండుతున్నానండి. చిన్న రొయ్యలు అయితే నార్మల్గా ఉల్లిపాయలు వేసి అయితే పులుసు పెడుతున్నాను. చిన్న రొయ్యలు ఇంట్లో ఉంటే అవి కూడా వండేస్తున్నాను. ఇంకెలా ఉంటుందండి నా ఇంట్లో పని. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇలా చేసుకుంటాను పని. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ మాత్రం మర్చిపోవద్దు. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా తక్కువగా ఉన్నారు.